మకరరాశి వారి యొక్క వార ఫలాలు చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వార ఫలాలు తెలుసుకుందాం. మకరరాశి వారి గ్రహగతుల ఆధారంగా చూస్తే రెండో ఇంట్లో రాహు, మూడో ఇంట్లో శనైశ్వరుడు, అర్ధాష్టమ శుక్రుడు, షష్టమ రవిగురుల యొక్క సంచారం, సప్తమ బుధుడు, అష్టమ చంద్ర కుజకేతుల యొక్క సంచారం. ఈ వారం ప్రారంభంలో మకరరాశి వారి కాస్త శ్రమతో కూడుకున్న ఫలితాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. ఆర్థిక పరమైన విషయాల్లో సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం ఉన్నప్పటికీ సానుకూలంగా మెరుగుపడేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక సమస్యలకు ఉపశమనం కలుగుతుంది. అలాగే ఏలినాటి శని ప్రభావం పూర్తిగా తొలగిపోయిన మకర రాశి వారి నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి మార్పులు చేర్పుల వల్ల చక్కటి విజయాలు పొందే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ శనైశ్వరుడు సంచారంలో ప్రతి వ్యవహారంలో సహాయ సహకారాలు లభిస్తాయి. మిత్రులు, మధ్యవర్తుల నుంచి, కుటుంబ వ్యక్తుల నుంచి సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ శుక్రుని సంచారం వల్ల నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. వివాహార్థులకు శుభ ప్రయత్నాలు సానుకూలంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ గు రవిగురుల యొక్క సంచారం వల్ల మానసిక ధైర్యంతో ప్రతి పనిలో ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకు వెళ్తారు. మనోధైర్యం పెరుగుతుంది. ఆరోగ్య విషయాల్లో అనుకూల పరిస్థితులు కలుగుతాయి. సప్తమ బుధుని యొక్క సంచారం వల్ల వ్యవసాయదారులు, కార్మికులు, కర్షకులకు, పంటల వ్యవహారం చేసుకునేటువంటి వారికి, పంటల వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి, సీజన్ వ్యాపారాలు చేసేవారికి చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు కనిపించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. వారం ప్రారంభంలో కాస్త శ్రమ, ఒత్తిడి భారం పెరుగుతుంది. అష్టమ చంద్రకుజుల సంచారం వల్ల ఫైనాన్స్ రంగాల్లో, ముఖ్యంగా కన్స్ట్రక్షన్ రంగాల్లో, అలాగే లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్ చేసేటువంటి వారికి కాస్త జాగ్రత్తలు పాటించండి. ఈ వారం ప్రారంభంలో అనుకున్న పనిలో కొంత ఆలస్యం, ఉద్యోగ విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అయితే ఫైనాన్షియల్ విషయాల్లో తగిన శ్రద్ధ పాటించినట్టయితే మకర రాశి వారికి ఈ వారం చక్కటి విజయాలు లభిస్తాయి. ఈ రాశి వారికి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. ముఖ్యంగా స్త్రీలకు దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మరి వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. సంతానార్థులు శుభవార్తలు వింటారు. మధ్యవర్తులు, సోదర సోదరి నుంచి సహాయ సహకారాలు లభించే వారంగా చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణాలు, భూములు, కార్మికులు, కర్షకుల నుంచి అనుకూల ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక మకర రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి ప్రతిరోజు. అలాగే ఈ రాశి వారికి శుక్రవారం రోజు విశేషంగా లలిత అమ్మవారి యొక్క దర్శనాన్ని, అమ్మవారి కుంకుమార్చన చేసుకోండి. మంగళవారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన వల్ల ఆరోగ్య విషయాల్లో, అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే కొద్దిపాటి సమస్యలు తొలగిపోయి మనోభీష్టాలు సిద్ధిస్తాయి. కుటుంబంలో చక్కటి వాతావరణంతో ప్రతి పనిలో కూడా విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.